హలో మిత్రులారా, మీకు ఇప్పుడు ఒక కథ చెప్తాను వినండి. ఒకానొక కాలంలో ఒకప్పుడు ఒక రాజు ఉన్నాడు. ఆయనకు ఒక కూతురు ఉంది. ఆమె చూడచక్కనిది. ఆమె ఒక గురువు వద్ద సకల విద్యలు నేర్చుకుంది. అన్ని విద్యల్లో ఉత్తీర్ణురాలైంది. విద్యాబోధన పూర్తయిన తర్వాత గురువుగారి దగ్గరికి వెళ్ళి తమకు గురుదక్షిణ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను, మీరు కోరింది ఇస్తాను, అడగండి అంది. అప్పుడు ఆ గురువు రెప్పపాటు కాలం యోచించాడు. ఆమె సాటిలేని సుందరాంగి కనుక ఇలాగన్నాడు, నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకోవాలి, ఇదే నేను అడిగే నీకు గురుదక్షిణ అన్నాడు. రాకుమారి కతుక్కుమన్నది. వయసు మాత్రమే కాదు, అన్నింటా నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది ఆ ఇద్దరి మధ్యన. అయినా ఆమె కాదనలేదు. సరే గురువుగారు, మీరు అనిన విషయం మా తండ్రి గారికి చెప్పి వారి అంగీకారంతో మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని వెళ్ళిపోయింది. రాకుమారి వెళ్ళిన తదుపరి గురువు ఆలోచనలో పడ్డాడు. రాకుమారి తండ్రికి ఏమని చెప్పిందో ఆయన తన మీద ఆగ్రహించాడేమోనని పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు. ఆమెను వెళ్ళేటప్పుడు రాజుకు తన గురించి చెప్పొద్దని ఆమెకి చెప్పలేదు. కొద్ది రోజుల తర్వాత రాకుమారి తన ఒంటి నిండా నగలన్నీ అలంకరించుకుని గురువుగారి వద్దకు వెళుతుండగా మార్గం మధ్యంలో ఆమె ఒంటి మీదున్న వస్తువులు కళ్ళు జిగేల్మన్నట్లు ఉండడంతో ఒక దొంగ ఆమె దారికి అడ్డు నిలిచాడు. ఎందుకు అడ్డు నిలిచావు అని అడిగింది. నీ ఒంటి మీదున్న నగలు నాకు ఇవ్వు అన్నాడు. అయ్యా, నేను మా గురువుగారి వద్దకు అవసరమైన పని మీద వెళ్తున్నాను. నీ కోరికను కాదన్ను. తిరిగి వచ్చేటప్పుడు నీవు కోరిన నగలన్నీ నీకు ఇస్తాను, నన్ను నమ్ము, నేను మాట తప్పేదాన్ని కాదు అని అంది. దొంగకు ఆ రాకుమారి మీద నమ్మకం ఏర్పడింది. వెళ్ళిరా, తిరిగి వెళ్ళేటప్పుడు తీసుకుంటాను అని అన్నాడు. రాకుమారి వెళ్ళిపోయింది. ఆమె వచ్చే వరకు ఆ దొంగ అక్కడనే కూర్చున్నాడు. ఆమె రాకు నిరీక్షిస్తూ ఆ వెళ్ళడం తిన్నగా గురువు దగ్గరికి వెళ్ళింది. గురువుగారికి నమస్కరించింది. స్వామి, మీరు కోరినట్లుగా మిమ్మల్ని వివాహం ఆడడం నాకు అంగీకారమే అంది. ఈ సంగతి మీ నాన్నగారికి చెప్పావా అని అడిగాడు గురువు. చెప్పక తప్పదు కదా, తల్లిదండ్రుల్ని ఏ విషయంలోనే మోసం చేయరాదని మీరేగా అన్నారు అంది. ఆ మరుక్షణంలో గురువు మనస్సు మారిపోయింది. రాకుమారి, నిన్ను పెళ్లి చేసుకునేందుకు నా మనసు అంగీకరించడం లేదు. నీకు నా కూతురు వయసు ఉంది. నువ్వు ఎవరినైనా పెళ్ళాడి నీ జీవితాన్ని పండించుకో, నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని అన్నాడు. సరే మీ దయ అని నమస్కరించి తిరిగి వెడుతూ దొంగని కలుసుకుంది. తన ఒంటి మీద ఉన్న నగలు తీసి దొంగకి ఇవ్వబోయి తీసుకో అంది. అతను ఆ నగలని ముట్టుకోలేదు. రాకుమారి నిజాయితీ, సత్య సంపద అతనికి నచ్చినాయి. అతనికి కనువిప్పు కలిగించాయి. ఆమెకు చేతులెత్తి నమస్కరించాడు. ఆమె నగలను ముట్టుకోకుండా వెళ్ళిపోయాడు. రాకుమారి కోటకు వెళ్ళింది. ఈ విషయాన్ని అంతటినీ తండ్రికి తెలియజేసింది. ఇది కథ చూడండి. కథ విన్నారు కదా, ఈ కథలో గొప్ప పాత్ర ఎవరిదని చెప్తారు అని అడిగాడు రామన్న. తన తప్పు తెలుసుకున్న గురువు గొప్పవాడని పెద్దవాడు అన్నాడు.
తన కూతురు ఆడిన మాట తప్పకూడదని గురువునే గురువునే పెళ్లాడేందుకు అంగీకరించిన రాజు గొప్పవాడు అన్నాడు రెండోవాడు. అటు గురువుకి ఇటు దొంగకి ఇచ్చిన మాట నెరవేర్చే ప్రయత్నించిన రాజకుమారి గొప్పది అన్నాడు మూడోవాడు. నాలుగోవారు అంటే రత్నం దొంగిలించిన వాడు చేతికి చిక్కిన రాకుమారిని విలువైన నగల్ని వదిలిపెట్టిన దొంగ గొప్పవాడు అన్నాడు నాలుగోవాడు. ఫ్రెండ్స్, మీ మా కథ మీకు నచ్చిందా అండి? మా కథ నచ్చితే ఇప్పుడే turpu tv ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.